అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జనవరి పది. ఉపదేశ సారమేధనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే అని తిమోతికు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనములో మనము చదువుతాము. నా స్నేహితుడొకడు ఇంజనీరు. అతనిని నేనెప్పుడూ డబ్బు అడగలేదు గాని నేను మార్పు చెందిన పిమ్మట నా యొద్ద డబ్బు లేదని విని అతడు నాకు మూడు వందల రూపాయలు పంపెను. కొంతకాలము వరకు నేను దాని విషయము మరచిపోతిని. ఒక దినమున నాకు ప్రార్థించుట కష్టముగా ఉండెను. మరియు ప్రభువు దానిని నాకు జ్ఞాపకము చేసెను. ఆయన కొంతకాలము క్రిందట నీకు మూడు వందల రూపాయలు పంపిన నీ స్నేహితునికి దానిని తిరిగి చెల్లించవలెను అని చెప్పెను. మొదట అతడు నా స్నేహితుడు మరియు బంధువు గనుక ఆ మొత్తమును చెల్లించనవసరము లేదని తలంచి తిని. కానీ ప్రార్థించుట నాకు చాలా చాలా కష్టముగా ఉండుటను కనుగొంటిని. కావున తిరిగి నేను ఇట్లు ప్రార్థించి తిని, ప్రభువా, నీవు ఈ దినమున నాకు కొంత డబ్బు పంపిన ఎడల తిరిగి దానిని చెల్లించగోరుచున్నాను. నా ప్రార్థనా సమయములో నేను ఆనందించగోరుచున్నాను. అదే దినమున నేను మూడు వందల ఐదు రూపాయలు పొంది తిని. మరియు పంపిన స్నేహితుడు దాని క్రింద ప్రభువు నీకు మూడు వందల ఐదు రూపాయలు పంపమని చెప్పెనని వ్రాసెను. నేను, ప్రభువా, నేను మూడు వందల రూపాయలే గాని మూడు వందల ఐదు రూపాయలు పంపమని అడగలేదు కదా అని అడిగి తిని. అప్పుడు ప్రభువు, నీవు మనీ ఆర్డర్ ద్వారా పంపవలనని కోరితివి కదా అనిను. కావున నా స్నేహితునికి నేను వెంటనే మనీ ఆర్డర్ ద్వారా పంపగలిగితిని. అలాగే నీ ప్రార్థనా జీవితంలో కూడా కఠినమైన మాటలు, అజాగ్రత్త, అపవిత్రత, చెడు అలవాట్లు విషయములను తప్పుగా చెప్పుట మొదలగు ఆటంకములు ఉండవచ్చును. సంగతులు సరిచేసుకొనిన పిమ్మట నీవు ప్రభు బలలో పాలు పొందుట ద్వారా ఆత్మీయ ఆహారమును, పరలోక పానమును అనుభవించగలవు. ఒక్క రొట్టెలో పాలు పొందుట ద్వారా మనము ఒక్క శరీరము, ఒక్క సంఘమునకు చెందిన వారమని మనకు జ్ఞాపకము చేయబడుచున్నది. విరువబడిన ఆయన శరీరము ద్వారా మనము ఒక్క కుటుంబముగా నైతిమి.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు అని గలతీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో చూడగలము. విద్య, ఐశ్వర్యము, పదవి లేక దేశమును బట్టి గర్వించకుము. మనము ఒక కుటుంబముగా జీవించుటకు మనలో ఆయన జీవము పోయబడినట్లు మనము కోరుకొనవలెను. దేవుని ఎదుట మనమందరము సమానముగా ప్రశస్తమైన వారము. మనము అదే ప్రభువు ద్వారా, అదే రక్తము ద్వారా కొనబడితిమి గనుక మనము సమానముగా ప్రశస్తమైన వారము, సమానముగా ప్రాముఖ్యమైన వారము అనునదే దేవుని ఎదుట మన సాక్ష్యం. ఆయన మనందరి నిమిత్తము ఒకే క్రయమును చెల్లించెను. మనము ప్రభు బల్లలో యోగ్యముగా పాలు పొందిన ఎడల మనమందరము దేవుని మందిరములో మన భాగమును అనుభవించగలము. మనము పవిత్రమైన జీవితమును జీవించుట ద్వారా ప్రభువు యొక్క రాకడకై మనము సిద్ధపడు ఉద్దేశము నిమిత్తమే ఆయన ప్రభువు బల్ల యొక్క సాక్ష్యమును నియమించెను. ఆయనను ఎలాగున స్వేచ్ఛగా తిని త్రాగి మనము ఒక్క కుటుంబముగా జీవించవలెనో మనకు బోధించుచున్నాడు. ప్రభువు తన రాకడకై మనలను సిద్ధపరచునుగాక. Praise the Lord.